హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు vasantha panchami వేడుకలు మన కొలనుభారతి అమ్మవారి దగ్గర స్టార్ట్ అయ్యాయి. అసలు అది ఎక్కడుంది, ఆ గుడి ఎక్కడుంది, అక్కడికి ఎక్కడి నుంచి ఎటు వెళ్ళాలి, ఏ రోజు జరుగుతుంది, అక్కడ అక్షరాభ్యాసాలు ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి, ఏ విధంగా జరుగుతాయి, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా 5 సంవత్సరాలు పడినటువంటి చిన్నపిల్లలకి మొట్టమొదటిసారిగా అక్షరాభ్యాసం చేసేది సరస్వతీదేవి అమ్మవారి దగ్గరే. ఆ సరస్వతీదేవి అమ్మవారి గుడి రాష్ట్రంలోనే ఏకైక గుడి అని చెప్పుకోవచ్చు. మన రాష్ట్రంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో అది కొలనుభారతి దేవి గుడి అది. అక్కడ vasantha panchami ఈ నెల 14వ తారీఖు vasantha panchami రోజు చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు. అక్కడ సరస్వతీదేవి అమ్మవారి అనుగ్రహం వల్ల అక్కడ అక్షరాభ్యాసం చేయిస్తే మంచి పొజిషన్కి వెళ్తారని చెప్పేసి అక్కడ ఉన్న అందరికీ అదే నమ్మకం. ప్రతి ఒక్కరికి తల్లిదండ్రి పిల్లల్ని అక్షరాభ్యాసం అక్కడే చేయిస్తారు. అక్కడంటే ఇంకా ఉన్నాయి వేరే గుళ్ళలో, ఇక్కడ మన చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర ఈ సర్కిల్లో మాత్రం కొలనుభారతి అమ్మవారి దగ్గరికి చాలామంది వెళ్తారు. అక్కడ ఈ నెల 14వ తారీఖు వసంత పంచమిని పురస్కరించుకొని అక్కడ చేసేటువంటి కార్యక్రమాలు, పూజలు, అభిషేకాలు, అన్ని క్రతువులను చేస్తారు అక్కడ. కాబట్టి అక్కడికి ఎలా వెళ్ళాలంటే ఆత్మకూరు నుంచి ఫస్ట్ ఆత్మకూరు వెళ్ళాలి. ఆత్మకూరు నుంచి కొత్తపల్లె మండలం మీదుగా కొలనుభారతి, అక్కడ నుంచి బస్సులు ఉంటాయి. ఆత్మకూరు నుంచే బస్సులు ఉంటాయి, ఆటోలు ఉంటాయి కొలనుభారతి వెళ్ళడానికి. కొలనుభారతి బైకుల మీద వెళ్ళే వాళ్ళకు కూడా బోర్డ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ చాలా నీట్గా రీచ్ అవ్వచ్చు. అక్కడ ఓన్లీ గుడే కాదు, అక్కడ అడవిలో సీనరీస్ కూడా చాలా బాగుంటాయి. కాబట్టి చూడాలనుకున్న వాళ్ళైతే మాత్రం ఆత్మకూరు నుంచి వెళ్ళొచ్చు. ఇక అక్షరాభ్యాసం చేయించాలనుకునే వాళ్ళు కూడా ఎటువంటి ముందు అపాయింట్మెంట్లు అవేమి ఉండవు. అక్కడ మామూలుగా ఆ రోజు అందరినీ వరుస కూర్చోబెట్టి సామూహికంగా అక్షరాభ్యాసం చేయిస్తారు. ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే vasantha panchami 14, ఈ నెల 14వ తేదీ పురస్కరించుకొని చేస్తున్నారు కాబట్టి వెళ్ళొచ్చు. ఇంత.